Hi bro.
Hi అన్న.
అయితే నిన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో మహా టీవీ ఛానల్ మీద దాడి చేశారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, ఎంత ఎలా చూడొచ్చు బ్రో, అది కరెక్టేనా?
అవును అవును. ఆ దాడి చేయడం ప్రజాస్వామ్యంలో ఎవరికైనా మాట్లాడే హక్కు ఉంటది.
ఉమ్,
కానీ అలా దాడి చేయడం నేనైతే ఖండిస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అలా దాడి చేయడం చాలా తప్పు.
ఉమ్,
ఎందుకంటే ఏదైనా జరిగినప్పుడు ఇప్పుడు ఆయన ఛానల్లో మాట్లాడినప్పుడు మీకు తప్పు అనిపించినప్పుడు మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు నమోదు చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అవసరమైతే కోర్టుకు పోవాలి, అట్లా చేయాలి.
ఉమ్, ఉమ్,
కానీ మీరు అనవసరంగా లేనిపోని రాద్ధాంతం చేసి వారి పైన దాడి చేయడం నేనైతే తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఉమ్.
ఎందుకంటే ఇలాంటి దాడి సమంజసం కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రాజకీయంలో అనేక రకాలుగా మాటలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇంకేమన్నా ఉంటాయి, ఏదన్నా వ్యక్తిగతంగా ఏదన్నా ఉంటాయి, సమస్యలు ఉంటాయి.
అయితే ఇప్పుడు కొంతమంది హీరోయిన్లు ఫోన్ ట్యాప్ చేసామని చెప్పేసి, ఆ, అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరో కామన్ మ్యాన్ కాదు, అధికారులు, మాజీ మినిస్టర్లు, సీఎం అట్లాంటి వాళ్ళని టీవీలో బహిరంగంగా చెప్పడం అనేది చాలా సెన్సిటివ్ విషయం కదా. అలాంటివి అధికారుల దృష్టికి తీసుకెళ్లాలా, కోర్టు దృష్టికి తీసుకెళ్లాలా? వీళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే అది పబ్లిక్ తెలిసేలాగా టీవీలో టెలికాస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఓ మనము ఎవరమున్నా ఓకే, మనం ఎవరమున్నా మనకంటూ ఒక రాజ్యాంగం అనేది పొందుపరుచుకున్నాం, దాని పరిధిలో మనం పనిచేయాలి.
ఉమ్, ఉమ్,
ఫోన్ ట్యాపింగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేయాలి, దాని ఎలాంటి అనుమానం లేదు.
ఉమ్.
ఎవరైనా అధికారమైన ప్రతిపక్షమైన ఎవరైనా
అంటే మహా న్యూస్ ఛానల్ కి ఎలా తెలిసిందంటారు ఈ ట్యాప్ చేశారన్న విషయం?
వాళ్ళకి ఏదైనా సమాచారం ఉండొచ్చు కదా అన్న. ఏం చెప్ప ఏం లేకపోతే అట్లా చేయడానికి చేయరు కదా అన్న. ఎంతో కొంత సమాచారం ఉండు, అది నిజమా అబద్ధమా నేను చెప్తలేను, కానీ అలా దాడి చేయడం అయితే నేనైతే ఖండిస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే తప్పులు నిర్దేశించేది కోర్టు, ఒక న్యాయస్థానం అనేది మనకు పొందుపరిచిర్రు, అందులో చెప్పుకోలే. కానీ అక్కడికి వెళ్ళి మాకు ఇట్లా చేసిర్రు, మాకు కించపరిచిర్రు అని మీరు ఒక దరఖాస్తు ఇవ్వండి, ఒక అప్లికేషన్ ఇవ్వండి, ఇంకా ఏదైనా ఇవ్వండి. అంతేగాని అనవసరంగా లేనిపోని
టీవీ ఛానల్స్ ఎలాంటి విషయాల్లో అయినా టెలికాస్ట్ చేసేయచ్చు అంటారా?
ఎలాంటి విషయాలు కూడా టెలికాస్ట్ కూడా చేయొద్దు, చేయొద్దు, కొన్ని చేయొద్దు.
ఉమ్, ఉమ్,
నిజంగా నిజాన్ని బయట పెట్టే అధికారం మీడియాకు ఉన్నది.
ఉమ్,
Media is powerful.
Um,
So నేను ఏమంటున్నా అంటే అది తప్పు అన్నప్పుడు ఈ ఎవరి పైన దాడి చేసుడైతే నాదైతే తప్పు, దాడి చేయడం తప్పు.
ఓకే.
మీరు ఒక నిజంగానే తప్పు ఉంటే కోర్టుకు వెళ్ళండి, దరఖాస్తు చేయండి, ఒక అప్లికేషన్ పెట్టండి, ఒక మన లేకపోతే కోర్టుకు ఈడవండి కేసు పెట్టి.
ఉమ్,
అట్లా కానీ దాడి చేయడం మంచి పద్ధతి కాదు, నేనైతే ఖండిస్తున్నాం.
ఉమ్.
ఇది టిఆర్ఎస్ వాళ్ళు చేసినా వేరే ఏ ఇతర పార్టీ వాళ్ళు చేసినా నేనైతే ఖండిస్తున్నాం.
ఓకే, ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసిందే అనుకుందాం, అది ప్రభుత్వాన్ని రన్ చేయడానికి చేసింది అంటారా, లేకపోతే వాళ్ళు సొంతంగా ఉపయోగించుకోవడానికి చేసింది అనుకుంటున్నారా మీరు?
అవును, ఇప్పుడు ట్యాపింగ్ అనేది అది ఇల్లీగల్ అన్న. అది ఇప్పుడు అది ఎట్లయిపోతుంది అంటే
అంటే కొన్ని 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 విషయాల్లో సెక్యూరిటీ నిఘా సంస్థలు చేస్తాయి.
ఇప్పుడు మన ఎందుకంటే ఆ ఇప్పుడు కొన్ని ఎందుకు బయట చెప్పొద్దు అవి.
కొన్ని కొన్ని కేసులు డీల్ చేయడానికి చేయాల్సిన అవసరం ఉంటది. ఆ వేలో చేసి
ఇప్పుడు ట్యాపింగ్ విషయాలు ఇప్పుడు సీఎం చెప్పించిన, వేరే వాళ్ళు చెప్పించిన తర్వాత అవి ఇంట- అవి లోపల విషయాలు ప్రజలకు కొన్ని చెప్పొద్దు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఏమన్నా ఇప్పుడు మన దేశం మీద ఎవరైనా తప్పు చేసినా ఏదైనా చేసినా, ఇప్పుడు ఎవరైనా సీక్రెట్ గా ఫోన్ మాట్లాడుకున్నా, ఏదైనా బాంబులు కానీ ఇంకేదైనా కానీ సీక్రెట్ మాట్లాడుకున్నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది ఉంటది కదా, వాళ్ళు విని మనకు ప్రజలకు రక్షిస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి కొన్ని ప్రజలకు చెప్పొద్దు వాళ్ళు.
ఉమ్.
వీళ్ళు అనవసరంగా లేనిపోని రాద్ధాంతం చేయొద్దు. ఏదైనా చట్టపరంగా వెళ్ళండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఏ ఎలాంటి తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీ.